Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము vinayaka chavithi celebration, ముగ్గులు ఏమేమి తెచ్చాము, ఏ విగ్రహం తెచ్చాము, ఎంత ఫీట్స్ విగ్రహం తెచ్చాము, ఎలా డెకరేషన్ చేసాము, డోర్స్ అంతా ఇవంతా తప్పకుండా ఈ వీడియోలో చూడండి. లేట్గా పెడుతున్నాను. మేము ఐటమ్స్ చేసాము, అవన్నీ కూడా వీడియోలో అప్డేట్ చేస్తున్నాను, don't miss it. మాకు బెంగళూరులో ఫ్లవర్స్ కాస్ట్ ఎక్కువ. ఈ బంతిపూలు మాకు కేజీ 120 రూపీసు. నేను ఇలా తీసుకొచ్చాను. ఇందులో ఎల్లో ఎక్కువ ఉన్నాయి, రెడ్ తక్కువ ఉన్నాయి. నేను ఇలా కుచ్చుకుంటున్నాను. మేము తెచ్చిన విగ్రహము ముందు రోజు నైట్ తీసుకొచ్చాము. ఇలా ఫేస్ కట్టి పెట్టాము. ఇంకా ఏమేమి తెచ్చామంటే గరిక, ఇవంతా ఈచ్ పీస్ 10 రూపీసు. ఇంకా కొబ్బరికాయలు తీసుకొచ్చాము. మా అపార్ట్మెంట్లో విగ్రహం పెడతారు కదా, అక్కడ కూడా కావాలి అని చెప్పి అలా ఒక 5 తెచ్చాము. ఒక చిన్న గౌరమ్మ తెచ్చాము. ఆ పార్వతీదేవి కొడుకు ఒక్కరే ఉంచకూడదు అని చెప్పి పార్వతీదేవి కూడా పెట్టాలి అన్నట్లు అని చెప్పారు. అందుకని చెప్పి పార్వతీదేవిని కూడా తెచ్చాము ఈసారి. ఇక్కడ బెంగళూరులో ముందు రోజు vinayaka chavithi ముందు రోజు గౌరీదేవి పండుగ చేస్తారంటే ఆడబిడ్డలందరినీ పిలుచుకొచ్చి వాళ్ళకు బట్టలు పెడతారు. ఇక్కడ కర్ణాటకలో ఇదే సాంప్రదాయం ఉంటుంది, అందుకని చెప్పి ఇక్కడ అలా ఫాలో అవుతారు. ఏపీలో అయితే అలా లేదు, వినాయకుడిని మాత్రం పెడతారు. ఇక్కడ అమ్మవారిని కూడా పెడతారు పార్వతీదేవికి ముందు రోజు. కానీ ఈసారి శుక్రవారం రావడంతో చాలా బాగా చేశారు. నేను బంతిపూలు తెస్తాను, ఇలా సపరేట్ చేసుకుంటాను, అప్పుడు కౌంట్ చేసుకుంటాను. అప్పుడు ఇలా ఒక్కొక్కటి వేయాలా లేకపోతే 4 వేసి చూసుకుంటాను. ఎల్లో ఎక్కువ ఉన్నాయా రెడ్ ఎక్కువ ఉన్నాయా అని చూసుకొని ఏవి ఎక్కువ ఉంటే అవి ఎక్కువ వేస్తాను, ఏవి తక్కువ ఉంటే అవి వేస్తాను. నేను ఈరోజు ఇవి 4 వేసి ఎల్లో, ఇవి 1 వేసాను. చూడండి, గేట్కి ఇలా కుచ్చాను. ఇంకా ఉన్నాయి, అవంతా కుచ్చాలి. మీరు కూడా ఇలానే కుచ్చుకుంటారా? బజార్కి పోయి వచ్చేలోపు చాలా లేట్ అయింది, 9 అయింది. ఇంట్లో కొన్ని ఫుడ్ తినేసి ఇలా కొన్ని కుచ్చాను. తర్వాత కిందకి వెళ్ళి అపార్ట్మెంట్లో వినాయకుడి ముందర ఇలా ముగ్గులు వేసేసి వచ్చాము. అపార్ట్మెంట్ చుట్టూ వచ్చేలోపు 10 అయింది. చూడండి, ఇంకా అంతా డెకరేషన్ చేశారు మార్నింగ్కి. మార్నింగ్ అందరి హౌసెస్లో పూజ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ చేద్దామని ఫస్ట్ ముగ్గులు వేసి చుట్టూ డెకరేషన్ చేసి ఇలా వెళ్ళాము. తర్వాత నేను 10 o'clock వచ్చి మా ఇంటి ముందర ఇలా ముగ్గు వేసాను. చూడండి ఎలా ఉందో ముగ్గు. నిద్ర వస్తుంది ఒకవైపు, టైర్డ్ అయిపోయినాం ఆ రోజు. ఈవినింగ్ 6 నుంచి 9:30 10 వరకు బయట తిరగడమే సరిపోయింది. మా ఆయన ఇలా మామిడాకులు కుచ్చారు. మామిడాకులు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఈ కుచ్చు వచ్చి 10 రూపాయలు, గెరిక కూడా 10 రూపాయలు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గణపతికి ఇలాంటి కాయలంతా ఇష్టం కదండి, ఆ సీజన్లో దొరికే మారేడుకాయ ఇలాంటివన్నీ తీసుకున్నాము. మేము గేటు కావాలని చెప్పి 2 తీసుకున్నాము. ఈ గేటు ఒక్కొక్కటి 10 రూపీస్. చూడండి చాలా బాగా ఫ్రెష్గా ఉంది. చింతామణి ఇటువైపు నుంచి వస్తారు. ఇవి అన్ని పత్రాలు కలిపి ఒకటి, అది వచ్చి 10 రూపీసే. ఇంకా కొన్ని మామిడాకు ఎక్స్ట్రా తెచ్చాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసి ఇంకా వంటకు స్టార్ట్ చేశాను. ఇలా కందిపప్పు నానబెట్టాను, కొంచెం శనగపప్పు నానబెట్టాను. కొంచెం ఫస్ట్ పాలు వేడి చేశాను. స్టవ్కు ఉప్పు పసుపు కుంకుమ పెట్టి గిన్నెకు ఫస్ట్ వంట పప్పు చేస్తున్నాను. ఇది పాలకూర వంకాయలు వేసి నేను ఇలా 3 వంకాయలు తీసుకున్నాను.
అంటే మనము పళ్ళెం వేసుకోవాలి కాబట్టి పప్పు పళ్ళెము, పప్పు ఫ్రై ఇదంతా కావాలని చెప్పి ఇలా పాలకూర ఫస్ట్ పప్పు నానేసుకున్నాను. అందులోకి మిర్చి, టమోటా, వెల్లుల్లి, వంకాయలు ఇలా కట్ చేసేసి పాలకూర కూడా కట్ చేసేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పళ్ళెం వేసుకుంటారు కదా అంతా ఏం చేసినా కానీ టేస్ట్ చూడకుండా, అందుకని చెప్పి ఫస్ట్ నేను పప్పే పెట్టేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది కదా కుక్కర్లో అని చెప్పి. చాలా బాగా చేసుకుంటాం మేము వినాయకుడిని. ఇంట్లో నేను ఎప్పుడూ 3 డేస్ పెట్టుకుంటాను. కానీ వినాయకుడు మొదటి పండుగ కదండి, ఎవరికి ఇష్టం ఉండదు వినాయకుడు అంటే. ఇలా నేను ఫస్ట్ టమోటాలు ఇవంతా కట్ చేసేసుకొని ఫస్ట్ పప్పుకి వేసేసి ఉడకపెట్టేస్తాను. నేను పప్పుకు ఇలా అంతా వేసేసి ఉప్పు అంతా చింతపండు వేసేసి నీళ్ళు సరిపడంత వాటర్ పోసేసి 3 విజిల్స్ పెట్టున్నాను. ఒకటి హై ఫ్లేమ్లో, 2 లో ఫ్లేమ్లో. అప్పుడు ఉడికిపోతుంది. అందుకని కొంచెం వాటర్ తక్కువ అనిపిస్తే వేసాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ పెడతాను. అంతే చూడండి, పాలు కూడా ఉడికిపోయినాయి, పొంగొస్తుంది. అంతే, చాలా ఈజీగా. నాకు 2 బర్నర్ స్టవ్ కాబట్టి ఏది ఫాస్ట్గా అయిపోతుందో అది ముందు పెట్టేసి తర్వాత చేసుకున్నప్పుడు పాలు పొంగి వచ్చేసినాయి. ఇప్పుడు మనకు కుడుములకు పల్లీలు వేయించుకుంటున్నాను. అలాగే రైస్కి ఫ్రై కూడా కావాలి కదా, అందుకని చెప్పి రైస్ కుక్కర్ బౌల్లో పైన ఒకటి వస్తుంది ట్రే, దాంట్లో కొంచెం మునక్కాయలు, ఉప్పు, నీళ్ళు వేసి ఉడకపెట్టున్నాము. పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను రైస్ నానబెట్టుకుంటాను 2 గ్లాసెస్, మనకు పల్లెనికి కావాలి కాబట్టి. ఇప్పుడు రైస్ కుక్కర్ బౌల్ తీసుకొని దాంట్లో మనకు 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇదే నాది ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు. ఈ ఫెస్టివల్ టైంలో నాకు ఇది చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా పళ్ళెం వేసుకోవాలంటే రైస్ నేను దీంట్లో పెట్టేస్తాను. అలాగే కుడుములో కూడా నేను పల్లీలు వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, పప్పు ఉడికింది. పప్పును చల్లారిన తర్వాత రుద్దేసేసి పోపు వేసుకుంటున్నాను. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకో సైడ్ పాయసంకి పెట్టాను, ఉడుకుతుందని చెప్పి. ఫ్రై ఉడికింది. ఇప్పుడు కొంచెం ఎత్తి పప్పులో వేసి ఆ పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని పప్పు చారులాగా చేసుకుంటాను. పప్పు రెడీ అయిపోయింది. ఈ వాటర్ ఉడికిపోయినాయి అనుకోండి, పప్పు రసం కూడా ఉడికిపోతుంది. ఒకవైపు పల్లీలు పెట్టి వేయించుకొని ఇంకోవైపు నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను. పాయసానికి కావాల్సిన నెయ్యి వేసాను, జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకుంటాను. ఇవి డ్రై అయిన తర్వాత నేను సేమియా కూడా వేసి ఫ్రై చేసుకుంటాను. ఒకవైపు సేమియా రెడీ అవుతుంది. నేను రైస్కి వాటర్ పెట్టాను. రైస్ కుక్కర్లో వాటర్ హీట్ అయింది, బాయిల్ అయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి మనము నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యం కూడా వేసేసి వాటర్ లేకుండా వేయాలి. ఆల్రెడీ మనం వాటర్ కొలతలు వేసాం కాబట్టి రైస్ కుక్కర్లో ఇలా పెట్టుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. రైస్ వేసాను. ఇప్పుడు మునక్కాయలు కూడా ఉడికిపోతాయి. ఇందులో వేసి చూడండి, మునక్కాయలు ఉడికిపోయినాయి చాలా బాగా. సపరేట్ సపరేట్ ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా రైస్ కుక్కర్ ఉందనుకోండి, మనం ఏదన్నా తాలింపు పెట్టుకోవాలంటే పెట్టి ఉడకపెట్టేసుకోవచ్చు. అక్కడ కుక్కు వామ్ అని ఉంటుంది. ఇప్పుడు ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మనం తిరువాత వేసుకుందాము. వాటికి కొంచెం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర వేసి శనగపప్పు వేసాను, ఉద్దిపప్పు వేసాను. అవి వేగిన తర్వాత ఉప్పు, ఉప్పు, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు మునక్కాయలను వాటర్ పంపేసేసి ఇలా మునక్కాయలు వేసి ఫ్రై చేసుకుందాము. అంతే, మునక్కాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము రైస్ అయింది కాబట్టి లెమన్ రైస్కు పోపు వేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. అందులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి వేయించుకున్నాను. మిర్చి కూడా వేసి తర్వాత ఫ్రై అయిన తర్వాత లెమన్ వేసి పిండుకున్నాను. అంతే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి దించేస్తాం. రైస్ వేసి కలిపేసి ఇప్పుడు పాయసం పెట్టుకుందాం. ఇలా నేను బెల్లం కొంచెం తీసుకుని వాటర్ వేసి హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ పెట్టి అందులోకి సగ్గు బియ్యము కొంచెం వాటర్ వేసి, చూడండి సగ్గు బియ్యం నేను ఉదయం నానబెట్టి పెట్టుకున్నాను, అవి కూడా వేసి ఉడకపెట్టుకుంటున్నాను. సగ్గు బియ్యం వితౌట్ వాటర్ వేయాలి. ఆల్రెడీ మనం బౌల్లోకి వాటర్ తీసుకున్నాము. ఈ సగ్గు బియ్యం ప్లస్ శనగపప్పు కూడా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా మెత్తగా ఉడికే వరకు చూసుకోవాలి. వాటర్ తక్కువ అయితే కొంచెం వాటర్ వేసుకున్నాను. చూడండి బెల్లం కరిగిపోతుంది, సగ్గు బియ్యం కూడా ఉడుకుతున్నాయి. 2 యాలక బుడ్డలు దంచి వేసుకున్నాను. పాయసానికి వేయడం వల్ల టేస్ట్ బాగా అనిపించింది. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసాను. పచ్చకర్పూరం వేయడం వల్ల దేవుడికి ఇష్టం అని చెప్పి కొంచెం పచ్చకర్పూరం వేసాను. చూడండి పాయసం ఉడుకుతుంది, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం డ్రై చేసి బెల్లం కూడా నేను అందులో వేసేసాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సేమియా కూడా వేసేసి మనం ఉడకపెట్టుకుందాము. ఆల్రెడీ శనగపప్పు అవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కుడుములకు రెడీ చేసుకుందాము. కొంచెం కుడుములు పిండి వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం నెయ్యి, ఉప్పు, నానబెట్టిన శనగపప్పు వేసి కలుపుకొని వేడి నీళ్ళతో ఇలా కుడుములు చేసి పెట్టుకున్నాము. ఆవిరి కుడుములు ఇలా అన్నీ రౌండ్ చేసి ఒక ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కుడుములు ఉడికాయి, కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసి లేత పాగు తీసుకుంటున్నాను. లేత పాగు వచ్చింది. ఇప్పుడు రైస్ పిండి వేసాను. చలివిడి చేస్తున్నాను. మేము ఈ వినాయక చవితికి పుట్టకు పాలు పోస్తాం, అందుకు చలివిడి నువ్వుల పిండి రెడీ చేస్తున్నాను. రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి అద్దుకొని ఇలా బాల్స్ చేసి పెట్టి పుట్ట దగ్గరికి తీసుకెళ్తున్నాను. రెడీ అయిపోయింది చలివిడి. ఇప్పుడు నువ్వులు మనము నువ్వుల పిండి చేసుకుందాము. ఇలా నువ్వులను దేవుడికి పెట్టేవి వేయించకూడదు, పచ్చివే వేయించుకోవాలి. ఇలా నువ్వులు బెల్లము కలిపి గ్రైండ్ చేశాను. ఇప్పుడు నేను అలానే ఉంటలు చేసుకుంటున్నాను. నెయ్యి ఉంటుంది కాబట్టి ఈ ఉంటలు వస్తాయి. ఇలానే నేను ఒక 5 చేసి పెట్టుకున్నాను. అంతే, నువ్వులు చలివిడి రెడీ అయిపోయింది. ఈ మిగిలిన పిండిని ఇలా రెడీ చేసి బాక్స్కి పెట్టుకున్నాను. అంతే. ఇంకా కుడుములకు రెడీ చేసుకున్నాం. పల్లీలు, రైసు చేసి పెట్టుకున్నాము. ఇలా నేను మా హస్బెండ్ హెల్ప్ చేశారు కుడుములు చేయడానికి, నాకు ఇంకా వేరే పని ఉందని చెప్పి. ఇలా బియ్య పిండి హాట్ వాటర్ సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నాము. ఇలా కర్చికాయలాగా ఒత్తుకుని దాంట్లో పూర్ణం పెట్టి ఇలా అన్నీ కుక్కర్ ఇడ్లీ పాత్రలో పెట్టేసేసి ఉడకపెట్టుకుందాం. ఇలానే అన్నీ చేసేసి పెట్టుకోవాలి. అంతే, కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. నేను ఏమేమి వంటలు చేశాను అంటే లెమన్ రైసు, పప్పు చారు, పప్పు, మునక్కాయ ఫ్రై, పుట్టకు కావాల్సిన చలివిడి, పాయసము రెడీ అయిపోయింది. కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. నేను ఎలా పూజ చేసుకున్నానో చూడండి. ఇలా నేను ఫస్ట్ ఫ్లవర్స్ డెకరేషన్ చేశాను. ఇలా ముగ్గు వేసుకున్నాను.
ఇప్పుడు ఇంట్లో పూజ గదిలో పూలు అంతా డెకరేషన్ చేసాము చూడండి. ఫస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేశాను. తర్వాత ఈ దేవుడి రూమ్కి వచ్చి అప్పటికి 11 అయిపోయింది. ఫస్ట్ పూజ గది రెడీ చేసుకొని తర్వాత నేను చూడండి మామిడాకులు కుడుతున్నారు మెయిన్ గేట్ కావాలని. ఫస్ట్ పూలు అంతా పెట్టేశాము. తర్వాత మెయిన్ గేట్కి మామిడాకులు రెడీ చేద్దామని చెప్పి మా ఆయన మామిడాకులు కుచ్చుతున్నారు. అలాగే అరటి కాకులు కూడా తెచ్చారు, అవి కూడా కట్టేశాము. చూడండి ఫైనల్గా మేము ఇలా రెడీ చేసాము. మామిడాకులు, అరిటాకులు వినాయక చవితికి ఇంత రెడీ చేసాము. తర్వాత నేను వినాయకుని కూర్చోబెడతామని ముగ్గు పిండి తీసుకొని కలర్స్తో ఇలా ముగ్గేసాను. మా పూజ గది పక్కన ప్లేస్ ఉందని. మీరు కూడా ఇలానే చేస్తారా? వినాయక చవితికి వినాయకుడు కూర్చోబెట్టడానికి ఇలా ముగ్గు పిండితో ముగ్గు వేసి తర్వాత కూర్చోబెడతారా? మీలో ఎంతమంది చేస్తారు కామెంట్ చేయండి. ఫైనల్గా ఇలా దేవుడి రూమ్ ముందు వినాయకునికి ముగ్గేశాను. ఇప్పుడు ఒక పీట వేసి పసుపు కుంకుమ పెట్టి బియ్యం పెట్టి ఒక రెడ్ క్లాత్ వేసి రెడ్ క్లాత్ మీద కొంచెం బియ్యం వేసి వినాయకుడిని కూర్చోబెట్టాము. తర్వాత మా ఆయన గంధం పెట్టారు. ఇలా రెడీ చేసాం ఫైనల్గా మా ఇంట్లో వినాయకుడిని. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలానే చేస్తారా? అరటి పిలకలు తెచ్చి అరటి పిలకల స్టాండ్ కూడా తెచ్చాను నేను. అవి 2 వచ్చి 100 రూపీసు. ఫైనల్గా ఇలా రెడీ చేసాం. నేను చేసిన వంటలన్నీ ఇక్కడ పెట్టి పూజ చేసాం, దీపాలు పెట్టాం. తర్వాత గణపతి అష్టోత్తర నామావళి చదువుకొని పూలతో పూజ చేసి తర్వాత ఆ పూలను దేవుడికి సమర్పించి తర్వాత కొబ్బరికాయ కర్పూరము వెలిగించి పూజ చేసాము. ఫైనల్గా మేము పూజ చేసే టైంకి 12 అయిపోయింది. తర్వాత ఈరోజే మేము పుట్టకు కూడా పాలు పోస్తాము, అందుకని చెప్పి పళ్ళెం వేసుకుంటాము ఈ వినాయక చవితికి. అందుకే ఇప్పుడు ఫైనల్గా మా పూజ రెడీ అయిపోయింది. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము పుట్టకు వెళ్ళి పూజ చేసుకొని రావాలని. అందరూ శ్రావణ మాసంలో చేస్తారు, కానీ మేము vinayaka chavithi చేస్తాము. పుట్టలేదు కాబట్టి మాకు నియర్ బై నాగపడగలు ఉంటే అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చాము. మేము వచ్చేలోపు 1 అయిపోయింది. చాలామంది కూడా ఉన్నది. తర్వాత 2 గంటలకి మా అపార్ట్మెంట్లో పూజారి వచ్చి వినాయకునికి పూజ చేసి అర్చన చేశారు. వినాయకుడిని కూర్చోబెట్టారు. ఇలా చేశారు. అందరికీ అష్టోత్తరం అర్చన అంతా చదివి ఇలా పూజ చేశారు.
వెంకటరమణ, రమణమ్మ, ప్రసాదో, పావని, గుణవికానందనామదేవస్య, సాంబశివానామదేవస్య, గంగోత్రీనామదేవస్య కుటుంబానాం జగనీరు గోత్రము కనకమ్మ, విశారెడ్డి, మోహన్ రెడ్డి, హేమావతి, సహస్ర, జశ్వంతనామ.
అయిపోయింది. ఇంకా స్వామికి పూజ చేస్తూ ఉన్నారు వినాయకునికి. తర్వాత మేము టెంపుల్కి వెళ్ళాము ఈవినింగ్. మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుని గుడిలో ఇలా డెకరేషన్ చేశారు. 2 డేస్ నుంచి పూజ హోమాలు చేస్తున్నారు. చాలా బాగా డెకరేషన్ చేశారు. శివుడికి, అమ్మవారికి, ప్రతి ఒక్క దేవుడికి చాలా అందంగా రెడీ చేశారు. చూడండి, కృష్ణుడు, దత్తాత్రేయ, వినాయకుడు.
విఘ్నేశనెన్ను ഉണ്ണിയുണ്ടാവാനായി ശിവനെ ദേവകൾ ധ്യാനിച്ചു.
ఇలా గుళ్ళో మూల విరాట్ దగ్గర పార్వతి, శివ పార్వతి చేసి పెట్టారు, చాలా బాగుంది. ఈవినింగ్ మేము పూజ హారతి చేసాము. తర్వాత కిడ్స్ వచ్చి డ్యాన్స్ చేసి ఎంటర్టైన్మెంట్ చేశారు. వినాయకుడికి చాలా ఇష్టం కదండి. అలా మా అపార్ట్మెంట్లో ఉన్న కిడ్స్ అంతా డ్యాన్స్ చేశారు. చాలా హ్యాపీగా గడిచింది ఆ రోజు. కానీ ఉదయం నుంచి రెస్ట్ లేదండి. ఫుల్ మార్నింగ్ ఇంట్లో పూజ, నైవేద్యాలు చేయడం, మళ్ళీ పుట్టకు పోయి పాలు పోసి రావడం, ఇలా అంతా ఫుల్ స్ట్రెయిన్ అయిపోయినాము. మళ్ళీ ఈ ఆఫ్టర్నూన్ అపార్ట్మెంట్లో వినాయకుడు పెట్టారు. అందరూ ఈవినింగ్ వచ్చి ఇలా దేవుడి ముందర కిడ్స్ అంతా వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మేమంతా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చూడండి, మీరు ఎలా చేస్తారా? చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అందరూ ఒకసారి కలుస్తారు. మిగతా రోజుల్లో అంతా బిజీ అయిపోతారు, ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు. ఇలా ఫెస్టివల్స్ టైంలోనే అందరూ కలిసి ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి. ఫైనల్గా ఫస్ట్ డే పూజ ఇలా చేసుకున్నాము మా అపార్ట్మెంట్లో, ప్లస్ మా ఇంట్లో కూడా చాలా బాగా జరిగింది. రెండవ సంవత్సరం vinayaka chavithi మేము చేయడం మా అపార్ట్మెంట్లో, సొంత ఇంట్లో ఇలా రెండవసారి వినాయకుడిని ఇలా తెచ్చి పెట్టుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.